హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. I hope మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈ వీడియోలో అయితే అఫీషియల్గా నేను ఎన్నో మంత్లో ఉన్నాను. అండ్ అలాగే లాస్ట్ టైం నేను ఒకటి వీడియో పెట్టాను కదా, సంతూకి గోల్డ్ తీసుకున్నాను అని. ఎన్ని గ్రామ్స్ ఉంది, ఎంత పడింది అనేది ఒకరైతే మనల్ని అడిగారు. సో వాళ్ళకి ఈ వీడియోలో అయితే ఆన్సర్ ఇచ్చేస్తాను. అఫీషియల్గా అయితే ఇప్పుడు నేను నైన్త్ మంత్లోకి ఆల్రెడీ ఎంటర్ అయిపోయాను. ఇంకా ఓన్లీ కొన్ని వీక్స్లో బేబీ అయితే మన దగ్గర ఉండిద్ది. లాస్ట్ వీడియోలో మీరు ఆల్రెడీ చూసారు, నేనైతే హైదరాబాద్ నుండి గుడివాడ అయితే వచ్చేసాను. ఇప్పుడైతే నేను మా కళా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. ఇవాళ పిన్ని తమ్ముడు వాళ్ళైతే గిరి ప్రదక్షిణ కోసం విజయవాడ అయితే వెళ్ళారు. ఇంకా మా మమ్మీ ఏమో విడుములు అయిపోయిన ఆ రోజు నైట్కే అయితే ఇంకా హైదరాబాద్కి వెళ్ళిపోయారు. నార్మల్గా అయితే నన్ను ఇంట్లో ఏ పని చేయనివ్వట్లేదు. ఇవాళ పిన్ని వాళ్ళు లేరు కాబట్టి నేనైతే ఈ పనులు అయితే చేస్తున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసరికి ఇవాళ afternoon twelve o'clock around అయిపోవచ్చు అని చెప్పారు. ఇవాళ అయితే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే నిద్ర లేచాను. ఎందుకంటే బాబాయ్ సెవెన్ థర్టీ కల్లా అయితే పనికి వెళ్ళిపోతారనమాట. ఇంకా టిఫిన్ విషయానికి వచ్చేస్తే పిన్ని ఆల్రెడీ ఇడ్లీ పిండి అయితే రుబ్బు పెట్టేశారు. నేను జస్ట్ ఆ ప్లేట్లో వేసుకోవడమే. ఇంకా నంచుకోవడానికి అయితే ఆల్రెడీ అల్లం చట్నీ ఉంది కదా, ఇవాళ దాంతో అయితే అడ్జస్ట్ అయిపోతాం. ఎయిత్ మంత్ వచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా కంప్లీట్ అయ్యింది. అప్పటి నుండి ఏంటంటే కొంచెం ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళడం, దాని తర్వాత కొంచెం ఎక్కువసేపు కూడా కూర్చోలేకపోతున్నాను. If in case ఎక్కువసేపు కూర్చున్నా కూడా కాళ్ళలో అయితే వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట. నిన్న విడుములలో అయితే ఎక్కువసేపు కూర్చోవాల్సి వచ్చింది కదా, బాగా వాటర్ వచ్చేసినాయి. అసలు నేను ఏం పని చేయకపోయినా చాలా అలసిపోయాను. అంటూ ఉంటారు కదా, ఉమెన్స్ బాడీ అయితే pregnancy టైంలో టూ టైమ్స్ ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటుంది కదా, అందుకనే త్వరగా అలసిపోతారంట. నేనైతే ఆ విషయాన్ని ఎయిత్ మంత్ వచ్చినప్పటి నుండి రియలైజ్ అవుతున్నాను. ఇంకా విడుముల నుండి వచ్చిన రోజు అయితే ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా అయితే నేను నిద్రపోయాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ కల్లా మంచిగా ఫ్రెష్ మైండ్తో నిద్రలేచాను. పెళ్ళికి ముందైతే ఎంత మంచిగా ముగ్గులు వేసేదాన్నో, చాలా మంచి మంచి డిజైన్స్ వేసేదాన్ని. ఇప్పుడు పెళ్ళైన తర్వాత మా అత్తగారింట్లో అట్లాంటి ఆచారాలు ఏం లేవు కదా. మా అత్తగారింట్లోనే అని కాదు, అక్కడ నార్మల్గా నార్త్ సైడ్ ఎవ్వరు ముగ్గులు అయితే వేసుకోరు కదా. ఇంకా నేను కూడా వేయడం మానేశాను, అలవాటు తప్పిపోయింది. Almost two two and half years అవుతుంది. మళ్ళీ ఇప్పుడైతే నేను మళ్ళీ ఆ పద్మ ముగ్గు అయితే వేసాను. ముగ్గు వేసేసిన తర్వాత ఇంకా బాబాయ్కి అయితే టిఫిన్ పెట్టేశాను. ఇంకా పనికైతే వెళ్ళిపోయారు ఆయన. ఇంకా నెక్స్ట్ నేను టీవీ పెట్టుకొని ఆరామ్సే ఇడ్లీ చట్నీ ఎంజాయ్ చేస్తూ తిన్నాను. ఇంకా పిన్ని వాళ్ళైతే గిరి ప్రదక్షిణ వెళ్ళారు కదా, అంతా అయిపోయి దేవుడి దర్శనం అంతా అయ్యేసరికి వాళ్ళకి early morning three o'clock అయిపోయింది. దాని తర్వాత వాళ్ళేమో పానకాల స్వామి గుడికి వెళ్దామని చెప్పి బస్ స్టాండ్లోనే అలా ఎర్లీ మార్నింగ్ వరకు వెయిట్ చేసి ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం అయిపోయాక మళ్ళీ గుడివాడ అయితే రిటర్న్ అయ్యారు. వాళ్ళు ఆబ్వియస్గా ఇంకా బాగా అలసిపోయి వస్తారు కదా, ఇంకా అందుకని నేనైతే పప్పు టమాటా అండ్ రైస్ అయితే వండేసాను, వడియాలు వేపేసాను. అలా చేయడమే మంచి పని అయింది. పాపం మా పిన్ని వాళ్ళు వచ్చేసరికి అయితే ఫుల్గా అలసిపోయారు, కాళ్ళ నొప్పులతో వచ్చారు. గిరి ప్రదక్షిణ అంటే మామూలు విషయం కాదు కదా, అరౌండ్ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఏమో అంట తిరగడానికి. ఇంకా మా పిన్ని అంత అలసిపోయి వచ్చిన తర్వాత కూడా అస్సలు కూర్చోలేదు. పీఠం ఎలాగో కదిపేశారు కాబట్టి రాగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా అవన్నీ వాటర్లో వేసేయాలి కదా, ఇంకా మా తమ్ముడికి ఇస్తే మా తమ్ముడైతే వెళ్ళి వేసేసి వచ్చారు. దాని తర్వాత ఇంకా శాంతి చేయాలి కదా, దానికోసం అయితే చికెన్ అయితే తీసుకొచ్చి కోడి అయితే కోసారనమాట. ఇంట్లో బిర్యానీస్ కానీ అలాంటివి ఏమన్నా వండితే స్పెషల్ ఐటమ్స్ సేల్ చేయడానికి నేను మా తమ్ముడు ఎప్పుడూ ముందే ఉంటామన్నమాట. నేను ఇన్నాళ్ళు బయటే ఎక్కువ తిన్నాను, హైదరాబాద్లో ఉన్నప్పుడు బయట నుండి బిర్యానీస్ అవి తెప్పించుకునేదాన్ని. ఇంకా ఇవాళ అయితే పిన్ని ఇంట్లోనే చేశారు కదా, ఫుల్గా అయితే కుమ్మేశాను. పొట్టంతా ఎంత ఫుల్ అయిపోయిందో అసలు. చికెన్ బిర్యానీతో పాటే ఇంకా మా పిన్ని అయితే నాటుకోడి ఇగురైతే పెట్టేశారు. అసలు ఆ రెండు వేసుకొని మామూలుగా తినలేదు అసలు, నేను కుంభకర్ణులాగా తినేసాను. మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఒక మంచి విషయం ఏంటంటే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా అయితే డిన్నర్ కంప్లీట్ అయిపోద్ది. ఎయిట్ కల్లా అయితే పక్కలవి వేసేసి లైట్స్ అవి ఆఫ్ చేసేస్తారు. ఇంకా పిన్ని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టీవీ చూసి టీవీ కూడా కట్ చేసేస్తారనమాట. దానివల్ల ఏంటంటే ఎర్లీగా నిద్ర వచ్చేస్తుంది, ఎర్లీగా మెలకు కూడా వచ్చేస్తుంది. నేను ఎప్పుడైతే ఇక్కడికి వచ్చానో అప్పటి నుండి నా హ్యాబిట్స్ అన్నీ చేంజ్ అయిపోయినాయి. చక్కగా ఎర్లీగా డిన్నర్ చేసేసి నైన్ థర్టీ కల్లా అయితే నిద్రపోతున్నా అనమాట. దానివల్ల సంతుతో ఎక్కువ మాట్లాడడానికి అవ్వట్లేదు. ఇంకా గోల్డ్ విషయానికి వచ్చేస్తే నేనైతే సంతుకి బ్రేస్లెట్ తీసుకున్నాను కదా, అది వచ్చేసి టెన్ గ్రామ్స్ వెయిట్ ఉంది. ఎగ్జాక్ట్గా అంత గుర్తులేదు, టెన్ గ్రామ్స్ మీద ఇంకొంచెం మిల్లీ గ్రామ్స్ అయితే ఎక్స్ట్రా ఉంది కానీ అరౌండ్ టెన్ గ్రామ్స్ వేసుకోండి. ఇంకా మేము వెళ్ళిన రోజు అయితే పర్ గ్రామ్ వెయిట్ వచ్చేసి eleven thousand three hundred and thirty five rupees నడుస్తుంది. లాస్ట్ ఇయర్ ఆగస్ట్కి అయితే నేను మెల్లో చైన్ తీసుకున్నా కదా, బ్లాక్ బీడ్స్, అందులో బీడ్స్ తక్కువే ఉన్నాయిలేండి. సో అది తీసుకున్నప్పుడే నేనైతే గోల్డ్ స్కీమ్ అయితే స్టార్ట్ చేశాను, నెక్స్ట్ టైం సంతూకి ఏమన్నా కొందామని చెప్పి. కానీ అన్ఫార్చునేట్గా నేను కంప్లీట్ అయితే చేయలేదన్నమాట gold scheme. Only five months ఏమో కట్టేసి ఇంకా వదిలేశాను. అది నాకు six point five grams of gold అయితే ఉంది స్కీమ్లో. ఇంకా నేను కాలేజ్ చదువుకున్నప్పుడు అయితే మా అక్క నాకు ఒక బ్రేస్లెట్ ఇచ్చారనమాట. అదేమో లింక్ ఊడిపోయింది, ఇంకా దాన్ని ఎక్స్చేంజ్ చేసేద్దామని చెప్పి అది కూడా తీసుకువెళ్ళాను. ఇంకా ఆ బ్రేస్లెట్లో అయితే కొన్ని స్టోన్స్ అయితే ఉన్నాయి, అవన్నీ తీసి కరిగిచ్చేసిన తర్వాత ఆ గోల్డ్ అయితే అక్కడే అమ్మేసి ఆ మనీ అండ్ నేను స్కీమ్ కట్టిన గోల్డ్ అయితే ఉంది కదా, అవన్నీ కలిపితే నాకు around one lakh forty thousand ఎంత వచ్చింది. ఎగ్జాక్ట్గా వన్ ల్యాక్ ఫార్టీ అయితే కాదు, వన్ ల్యాక్ థర్టీ సిక్స్ ఎంత వచ్చింది. ఇంకా బ్రేస్లెట్ అయితే మాకు వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ పడింది. నెక్స్ట్ మిగిలిన డబ్బులు అయితే తీసుకోలేదు, మళ్ళీ అయితే రిటర్న్ స్కీమ్ అయితే రాపిచ్చాను అనమాట ఫైవ్ థౌజండ్కి. సో అలా అయితే నేను సంతుకి బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చిద్ది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.